ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొని భీకర యుద్ధానికి నాంది పలుకుతున్నటువంటి నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధం మీద ఇప్పుడు ప్రపంచ దేశాలు డేగ కన్ను వేశాయా? ముఖ్యంగా China, Russia, France, America, Israel వంటి దేశాలు ఈ యుద్ధం మీద డేగ కన్ను వేశాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధం మీద ప్రపంచ దేశాలు ఎందుకు కన్ను వేయాల్సి వచ్చింది, ఏ ఏ దేశాలు ఇప్పుడు ఈ యుద్ధం మీద కన్ను వేశాయి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్ పాక్ యుద్ధం మీద ప్రపంచ దేశాలు డేగ కన్ను ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం మీద ప్రపంచ దేశాలు కన్నేశాయి. ముఖ్యంగా China, America, France, Russia, Israel ఈ యుద్ధం మీద డేగ కన్ను వేశాయి. దానికి కారణం ఏంటంటే ఇప్పటికే నిరూపితమైనటువంటి పాశ్చాత్య యుద్ధ సామాగ్రికి వ్యతిరేకంగా అధునాతన చైనా సైనిక సాంకేతికతకు ఎలా పనిచేస్తుందో తెలిసొచ్చేటువంటి సమయం కావడంతో దీని మీద అన్ని దేశాలు ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించాయి. బుధవారం జరిగినటువంటి భారత్ పాక్ వైమానిక యుద్ధంలో అధునాతన ఫ్రెంచ్ నిర్మిత రఫేల్తో సహా భారతీయ యుద్ధ విమానాలను కూల్చివేందుకు ఏవిఐసి ఉత్పత్తి చేసినటువంటి J-10C fighter జెట్లను ఉపయోగించినట్లుగా పాకిస్తాన్ చెప్పుకొచ్చింది. బుధవారం భారత్ అలాగే పాక్ మధ్య వైమానిక యుద్ధం జరిగినట్లుగా ఆ యుద్ధంలో భారత్కి చెందిన అంటే ఫ్రెంచ్ నిర్మిత రఫేల్తో సహా భారతీయ యుద్ధ విమానాలను కూల్చివేందుకు ఏవిఐసి ఉత్పత్తి చేసినటువంటి J-10C అనేటువంటి ఫైటర్ జెట్లను పాకిస్తాన్ ఉపయోగించినట్లుగా పాకిస్తాన్ ప్రపంచ దేశాలకి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఇందులో మాత్రం వాస్తవం లేదు. ఈ రూమర్తో చైనా యొక్క ఏవిఐసి చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ షేర్లు 40% పెరిగాయి. సో ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధం ఏదైతే ఉందో ఈ యుద్ధాన్ని అడ్డం పెట్టుకొని చైనా దీన్ని క్యాష్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే పాకిస్తాన్కి అవసరమైనటువంటి యుద్ధ సామాగ్రిని సప్లై చేస్తూ ఉంది, లోపాయికారకంగా ఒప్పందాలు చేసుకుంది. దానికి ప్రతిగా ఇప్పుడు పాకిస్తాన్ చైనాకి తోడ్పాటును అందించేందుకు ఏం చేస్తుందంటే ఏవిఐసి అనేటువంటి అంటే ఏవిఐసి ఉత్పత్తి చేసినటువంటి J-10C fighter జెట్లను మేము ఉపయోగించి భారత్ మీద విజయం సాధించామన్నట్లుగా వారు పాకిస్తాన్ వారు చెప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో నిన్న ఏవిఐసి చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ షేర్లు 40% పెరిగాయి. పాకిస్తాన్ చేసినటువంటి వాదనలను భారతదేశం అంగీకరించలేదు. అటు చైనా తయారు చేసినటువంటి జెట్ల ప్రమేయం గురించి అడిగినప్పుడు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి కూడా ఏం స్పందించలేదు. దాని గురించి తనకు తెలియదని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ పాకిస్తాన్కి ప్రధాన ఆయుధ సరఫరాదారుగా ఉన్నటువంటి చైనా తన ఆయుధ వ్యవస్థలు నిజమైన యుద్ధంలో ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడానికి యుద్ధాన్ని నిశితంగా గమనిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా పాకిస్తాన్కి యుద్ధ సామాగ్రిని చైనా సప్లై చేస్తూ ఉంది. అయితే పాకిస్తాన్ పదే పదే ఇప్పుడు భారత్ మీద కయ్యానికి కాలు దూవుతూ ఉంది. భారత భూభాగంలో ఉన్నటువంటి కొన్ని సరిహద్దు రాష్ట్రాలలో ఇప్పుడు పాకిస్తాన్ వరుసగా ఆత్మాహుతి డ్రోన్లతో దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే మిసైల్స్తో విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నెక్స్ట్ యుద్ధ విమానాలతో కూడా వారు దాడులు చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే భారత సైన్యం చాకచక్యంగా ఇప్పుడు పాకిస్తాన్ సైన్యాన్ని తిప్పికొడుతూ ఉంది. పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని చాకచక్యంగా తిప్పికొడుతూ ఉంది. పాకిస్తాన్ వదిలినటువంటి ఆత్మాహుతి డ్రోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని నేలకూల్చింది. ఇలా చేస్తున్నటువంటి నేపథ్యంలో అంటే అసలు పాకిస్తాన్కి చైనా అందించినటువంటి యుద్ధ సామాగ్రి పనితీరు ఎలా ఉంది అనేది ఇప్పుడు చైనాతో పాటుగా ప్రపంచ దేశాలన్నీ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకే మన యుద్ధం మీద అంటే ఇప్పుడు పాక్కి ఇటు భారత్కి జరుగుతున్నటువంటి యుద్ధం మీద ప్రపంచ దేశాలు ముఖ్యంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా చైనా, రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్, వాటితో పాటుగా అమెరికా, ఇవి ఈ యుద్ధం మీద డేక్కన్ను వేశాయి. ఎందుకనేది ఇప్పటికే మనకు సగం అర్థమైంది. ఇటీవల కాలంలో సైనిక సూపర్ పవర్గా ఎదుగుతున్నటువంటి చైనా 4 దశాబ్దాలకు పైగా పెద్ద యుద్ధం చేయలేదు. కానీ నాయకుడు జిన్పింగ్ ఆధ్వర్యంలో తన సాయుధ దళాలను వేగంగా ఆధునీకరించింది. అధునాతన ఆయుధాలు, అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానాలను అభివృద్ధి చేయడానికి భారీగా వనరులను కూడా చైనా ఖర్చు చేసింది. ఈ ఆధునికీకరణ డ్రైవ్ను బీజింగ్ చేపట్టడంతో పాకిస్తాన్ చైనాను తన ఇనుప కవచ సోదరుడు, ఐరన్ కర్టెన్ బ్రదర్గా చాలా కాలంగా ప్రశంసిస్తూ ఉంది. Stockholm International Peace Research Institute data ప్రకారంగా గత 5 సంవత్సరాలుగా పాకిస్తాన్ దిగుమతి చేసుకున్నటువంటి ఆయుధాల్లో 81% చైనా సరఫరా చేసినాయి. సో పాకిస్తాన్, మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఏదైతే ఉందో అది ఎన్నో సంవత్సరాల నుంచి చైనాని ఇనుప కవచ సోదరుడిగా వాళ్ళు ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు పాకిస్తాన్లో ఉన్నటువంటి యుద్ధ సామాగ్రి ఏదైతే ఉన్నాయో ఆ యుద్ధ సామాగ్రిలో 81% వారు చైనా నుంచి సరఫరా చేసుకున్నాయే. ఈ ఎగుమతుల్లో అధునాతన యుద్ధ విమానాలు ఉన్నాయి, క్షిపణులు ఉన్నాయి, రాడార్లు ఉన్నాయి, వైమానిక రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. ఇవి పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధంలో కీలక పాత్ర పోషిస్తాయని నిపుణులు అంటూ ఉన్నారు. సో చైనా దగ్గర నుంచి పాకిస్తాన్ ఏ ఏ యుద్ధ సామాగ్రిని ఎగుమతి చేసుకుంటుంది అనేది మనం ఒకసారి కనుక మళ్ళీ చూస్తే యుద్ధ విమానాలను ఎగుమతి చేసుకుంటూ ఉంది, క్షిపణులను ఎగుమతి చేసుకుంటూ ఉంది, రాడార్లను ఎగుమతి చేసుకుంటూ ఉంది, వైమానిక రక్షణ వ్యవస్థను అంటే వైమానిక దాడులు చేయడానికి వాటికి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని కూడా చైనా నుంచి పాకిస్తాన్ ఎగుమతి చేసుకుంటూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆత్మాహుతి డ్రోన్లను కూడా చైనా నుంచే ఇప్పుడు పాకిస్తాన్ ఎగుమతి చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ ఆత్మాహుతి డ్రోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని భారత సైన్యం అయితే చాకచక్యంగా తిప్పికొడుతూ ఉంది. పాకిస్తాన్ తయారు చేసినటువంటి ఆయుధాలను కూడా చైనా సంస్థలతో కలిసి అభివృద్ధి చేశారు. అంటే పాకిస్తాన్లో వారు తయారు చేసేటువంటి యుద్ధ సామాగ్రి కూడా చైనా సహకారంతోనే వారైతే అభివృద్ధి చేయడం జరిగింది, లేదా చైనీస్ సాంకేతికత ఇంకా నైపుణ్యంతో నిర్మించారు. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం చైనా ఎగుమతులకు వాస్తవ పరీక్షగా మారుతూ ఉంది. ఇది ద్వైపాక్షిక ఘర్షణ మాత్రమే కాదు, చైనా రక్షణ ఎగుమతుల ప్రాంతీయ నిరోధకతను కూడా పునర్నిర్మిస్తాయో లేదో మనకి తెలుసుకునేటువంటి ఒక పరిస్థితిగా దీన్ని చూస్తూ ఉన్నారు. 1947లో బ్రిటన్ నుండి స్వాతంత్రం పొందినప్పటి నుంచి భారత్ పాకిస్తాన్ 3 సార్లు కాశ్మీర్ కోసం యుద్ధానికి దిగాయి. ఇరు దేశాల మధ్య కోల్డ్ వార్ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు సోవియట్ యూనియన్ భారతదేశానికి మద్దతు ఇవ్వగా యునైటెడ్ స్టేట్స్ అలాగే చైనా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చాయి. సాంప్రదాయ అలీన విధానం ఉన్నప్పటికీ వరుసగా వచ్చినటువంటి అమెరికన్ ప్రభుత్వాలు భారత్ను మిత్రదేశంగా మార్చుకున్నాయి. దక్షిణాసియా దిగ్గజమైనటువంటి చైనాకు వ్యూహాత్మక ప్రతిఘటన ఇచ్చేందుకు ఈ మార్గాన్ని కూడా ఎంచుకున్నాయి. దీంతో భారత్ అమెరికాకి మరింత దగ్గరైంది. అంటే నిజంగా భారత్తో అమెరికాకు ద్వైపాక్షిక సంబంధాలు ఉన్నాయి. మంచి మిత్ర దేశంగా భారత్ అమెరికాను చూస్తుంది. అలాగే అమెరికా కూడా భారత్ని మంచి మిత్ర దేశంగా చూస్తుంది. అయితే చైనాని వాళ్ళు బలంగా ఢీకొట్టాలి అంటే మనలాంటి భారత్ సపోర్ట్ అయితే వారికి అవసరం, ఎవరు అమెరికాకి. కాబట్టే కొన్ని సందర్భాల్లో యుద్ధం అంటూ అనివార్యమైన సందర్భాల్లో మనకి ఖచ్చితంగా అమెరికా మద్దతు అయితే ఉంటుంది. ఈసారి కొంచెం వాళ్ళు తటస్థంగా ఉన్నప్పటికీ కూడా యుద్ధం, ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది కొంచెం ముదిరితే మాత్రం పాకిస్తాన్కి మద్దతు ఇవ్వకుండా అమెరికా ఖచ్చితంగా భారత్కే మద్దతు ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఫ్రాన్స్ దగ్గర నుంచి కొన్ని యుద్ధ సామాగ్రిని, రష్యా దగ్గర నుంచి కొన్ని యుద్ధ సామాగ్రిని మనం ఎగుమతి చేసుకుంటూ ఉన్నాం. సో అలాగే భారత సైన్యం డిఆర్డిఓ కూడా కొన్ని యుద్ధ సామాగ్రిని వాళ్ళు రూపొందించారు. ఆ యుద్ధ సామాగ్రి కూడా ఇప్పుడు భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ భీకర పోరులో నిజంగా పాకిస్తాన్ యుద్ధ సామాగ్రిని మట్టి కరిపిస్తూ ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే చైనాకి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి, చైనా సహకారంతో పాకిస్తాన్ తయారు చేసుకున్నటువంటి యుద్ధ సామాగ్రి ఎలా పనిచేస్తున్నాయి అనేది ప్రపంచ దేశాలు తెలుసుకోవాలని ఈ యుద్ధం మీద డేక్ కన్ను వేశాయి. అలాగే మనకి ఫ్రాన్స్ ఇటు రష్యా ఇచ్చినటువంటి యుద్ధ సామాగ్రి కూడా ఎలా పనిచేస్తున్నాయి, భారత్ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులను ఎలా తిప్పికొట్టగలుగుతుంది, భారత యుద్ధ సామాగ్రి ఎంత నైపుణ్యంగా అంటే ఎంత ప్రభావవంతంగా పాకిస్తాన్కి చెందినటువంటి యుద్ధ సామాగ్రిని ఢీకొడుతున్నాయి అనేది కూడా తెలుసుకునేందుకు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ పాకిస్తాన్ యుద్ధం మీద అయితే డేక్కన్ను వేశాయి. దీనికి కారణం మనం చెప్పినట్లుగా చైనాకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి ఏవైతే ఉన్నాయో అవి పాకిస్తాన్ ఎగుమతి చేసుకొని ఇప్పుడు భారత్ మీద యుద్ధం చేస్తున్న నేపథ్యంలో అవి ఎలా ఉన్నాయి, వాటి పనితీరు ఏంటి అనేది చూడడానికి ప్రపంచ దేశాలు అయితే డేక్కన్ను వేస్తున్నాయి. అలాగే ఇటు రష్యా, ఇటు పోతే ఫ్రాన్స్, వాటి దగ్గర నుంచి భారత్ కూడా యుద్ధ సామాగ్రిని పెద్ద ఎత్తున ఎగుమతి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అవి వాటి పనితీరు ఎలా ఉంది, రెండిట్లో ఏది బెటర్ అనేది కంపేర్ చేసుకోవడానికి కూడా ప్రపంచ దేశాలు అయితే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఈ భీకర యుద్ధం మీద అయితే డెక్ కనిపిస్తాయి. Thank you so much.